తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నేను మీ చందు యాదవ్. ఇంటిలో వాడాల్సిన సిలిండర్లు అక్రమ మార్గం ద్వారా తరలించి హోటల్లో వాడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి సుమన్ టీవీ ఒక కథనాన్ని కూడా ప్రచురించింది. కమర్షియల్ సిలిండర్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా హోటల్స్ లో వాడాల్సి ఉంటుంది. దానికి బ్లూ కలర్ లైన్ వస్తుంది. ఏవైతే ఆ బ్లూ కలర్ లైన్ వచ్చిన సిలిండర్లు మాత్రమే హోటల్లో వాడాలి, కమర్షియల్ పర్పస్ వాడాలి. సో రెసిడెన్షియల్ పర్పస్ సిలిండర్లు మనం ఇంట్లో తరచు ఇంట్లో వాడుకునే సిలిండర్లు ఇంట్లోనే వాడాలి తప్పితే ఇటువంటి హోటల్స్ లో కానీ ఎక్కడా చోట రోడ్ల మీద కానీ ఇతరత్ర కమర్షియల్ పర్పస్ కి ఇంట్లో వాడే సిలిండర్లు అంటే గృహానికి సంబంధించిన సిలిండర్లు ఎక్కడ కూడా బయట వాడకూడదు. దీనికి సంబంధించి క్లియర్ కట్ నిబంధనలు కూడా ఉన్నాయి. అయితే ఇదే గత కొద్ది రోజుల క్రితం ఏదైతే నా వెనకతలు కనపడతా ఉంది గణమామ ఆ విశాఖపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ఉన్నటువంటి గణమామ రెస్టారెంట్ ఏదైతే ఉందో ఆ గణమామ రెస్టారెంట్ లో ఆ ఇంటికి వాడాల్సిన సిలిండర్లతో వంట చేస్తా ఉన్నారు. ఆ విధంగా విక్రయాలు కూడా జరుపుతా ఉన్నారు. దీనికి సంబంధించి సుమన్ టీవీ ఒక కథనాన్ని కూడా ప్రచురించింది.
మా బతుకుతారు పోతుంది. మేము కష్టపడి కూడా చేస్తుంటాం.
రోజుకి ఎన్ని? రోజుకు రెండు వాడతారా?
ఒకటి రెండు పెద్ద ఒకటి వాడుతున్నాం.
ఈ రెండే పెద్ద ఒకటి.
పెద్ద ఒకటి ఇది ఒకటి వాడతారు, అది ఒకటి ఒకటి రెండు అవుతుంది. పెద్ద ఒకటి ఒకటి వాడతారు.
అదే మీది ఎక్కడ డిపో? ఎక్కడ గ్యాస్?
మరి new colony
New colony depot. అదే ఇక్కడ న్యూ కాలనీ డిపో వస్తుంది. ఇది
అందరూ చూస్తారు. న్యూ కాలనీ, అక్కయ్యపాలెం, పైన అపార్ట్మెంట్స్ అన్నీ వస్తాయి. అందరూ
ఏ డిపో? న్యూ కాలనీ మీది ఏ ఏజెన్సీ?
చూస్తారు.
Dwaraka gas agency.
ఆ రోజు ఎవరైతే ఉన్నారో అధికారులు కూడా సంఘటనా స్థలానికి వచ్చి చూసి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత ఆ నిమ్మకు నీరెత్తినటువంటి అధికారులు అంటూ కూడా సుమన్ టీవీ మరొక కథనాన్ని ప్రచురించడంతో ఎట్టకేలకు అధికారులు అయితే గణమామ రెస్టారెంట్కి వచ్చారు. సివిల్ సప్లై అధికారులు వచ్చి ప్రస్తుతం పూర్తి స్థాయిలో తనిఖీ చేస్తా ఉన్నారు. కేసు కూడా రాసే దిశగా కూడా ఒక ప్రిపేర్ అవుతా ఉన్నారు. అసలు ఆ లోపల ఏం జరుగుతుందో మనం కూడా వారితో పాటు వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి అయితే అధికారులు సంఘటనా స్థలానికి వచ్చారు, హోటల్ లోపలికి వెళ్ళారు, పూర్తి స్థాయిలో తనిఖీలు చేపట్టారు. తనిఖీలు చేపట్టిన తర్వాత రెసిడెన్షియల్ సిలిండర్ ఏదైతే ఉన్నారో అది వాడుతున్నారని అధికారులు పూర్తి స్థాయిలో తేల్చారు. తేల్చిన తర్వాత సిలిండర్ను కూడా వారు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. హోటల్ పై హోటల్ యాజమాన్యం పైన కేసు కూడా నమోదు చేశారు. సో ఇట్లా చాలా మంది గృహ అవసరాలకు ఉపయోగపడే సిలిండర్లు కొంతమంది గ్యాస్ ఏజెన్సీల వాళ్ళ చర్యలు అక్రమ మార్గాల ద్వారా ఇటువంటి హోటల్ వారికి తక్కువ రేటుకే విక్రయించడం ద్వారా దీనివల్ల చాలా మంది మధ్యతరగతి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడే సమా పరిస్థితులు అయితే చూస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంట్లో వాడాల్సిన సిలిండర్లు ఇట్లా అక్రమ మార్గం ద్వారా ఇటువంటి హోటల్ వారికి అమ్మి గ్యాస్ ఏజెన్సీ వాళ్ళు కూడా సొమ్ము చేసుకుంటున్నారు. ద్వారకా గ్యాస్ ఏజెన్సీ అని చెప్పి పూర్తి స్థాయిలో మనకు తెలిసింది. ఏదైతే ఉందో ద్వారకా గ్యాస్ ఏజెన్సీ ద్వారా వీళ్ళు ఇక్కడ సిలిండర్లు కమర్షియల్ సిలిండర్లు వాడాల్సింది పోయి రెసిడెన్షియల్ సిలిండర్ వాడుతూ ఉన్నారు ఈ గణమామ హోటల్ వాళ్ళు. ఇప్పటికైనా అధికారులు ఎటువంటి హోటళ్ళు చాలా ఉన్నాయి, ఇటువంటి హోటల్ పైన పూర్తి స్థాయిలో చర్యలు జరిపి పూర్తి స్థాయిలో కేసులు నమోదు చేస్తారని మనం కూడా ఆశిద్దాం. ఏదైతే ఉంది ఈ రోజు sumantv ప్రచురించిన కథనానికి అధికారులు సంఘటనా స్థలానికి వచ్చి ఆ గణమామ హోటల్ పైన, హోటల్ యాజమాన్యం పైన ఆ సిలిండర్లు ఏదైతే వాడుతున్నారో అన్యాయంగా దానికి సంబంధించి కేసును కూడా నమోదు చేశారు. కేసు నమోదు చేసి ఇంకోసారి ఇది కనుక రిపీట్ అయితే చర్యలు తీవ్రంగా ఉంటాయని కూడా హెచ్చరికలు హెచ్చరి హెచ్చరించడం కూడా జరిగింది. సో ఇక మీదట ఇటువంటి హోటల్ వాళ్ళు ఇటువంటి రెసిడెన్షియల్ సిలిండర్ కాకుండా కమర్షియల్ సిలిండర్లు వాడాలి. తద్వారా రెసిడెన్షియల్ ఎవరైతే ఉన్నారో మధ్యతరగతి ప్రజలందరికీ కూడా వారు వాడే సిలిండర్లు వారికి దొరుకుతూ ఉంటుంది. ఎప్పటికైనా అధికారులు ఇటువంటి హోటల్స్ చాలా ఉన్నాయి, ఇక్కడ పేరుకు మాత్రమే గానామామ, ఇంకా చాలా హోటల్స్ వారు ఇటువంటి సిలిండర్ తక్కువ రేటుకే వస్తుంది కదా అని చెప్పి ఇటువంటి సిలిండర్లు అన్యాయంగా అక్రమ మార్గాల ద్వారా వాడుతూ ఉన్నారు. దీనిపై పూర్తి స్థాయిలో దృష్టి సారించి వారిపై చర్యలు తీసుకోవాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తున్నానండి sumantv video journalist రవితేజతో చందు, sumantv visakhapatnam.